హలో అందరికీ, welcome back to our channel H P square talks. నాకు తెలుసు మీరందరు నా మీద చాలా కోపంగా ఉంటారని, కానీ ఈ వీడియోతో మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. కానీ కొంచెం ఓపికతో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనకి యూట్యూబ్ లో వన్ లాక్ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యారు కదా, మాతో పాటు మీరు కూడా కేక్ కట్ చేయండి. యూట్యూబ్ మనకి మెయిన్ గా గ్రోత్ రావడానికి ఒకటి మా చెల్లి, ఒకటి హేమంత్, ఒకటి మా అమ్మ, వీళ్ళు నలుగురే వీడియోలో ఎక్కువగా కనిపిస్తారు. మా అమ్మ వర్క్ ఉందని రాలేదు, కానీ మా చెల్లి కాలేజ్ నుంచి వచ్చింది కేక్ కట్ చేయడానికి. ఇంకా మేము ముగ్గురం కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కుషం ఎక్కడా అనుకుంటున్నారా? కుషమ్మ నిద్రపోతుంది. మన యూట్యూబ్ కి మెయిన్ కారణమైన మా కుషమ్మని మర్చిపోయా. అసలు మా కుషమ్మతోనే కదా మన యూట్యూబ్ గ్రోత్ అనేది స్టార్ట్ అయింది. ఇంకా హేమంత్ వచ్చేసి కేక్ ఇలా డెకరేట్ చేపించాడు. కేక్ చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి ఫాండెంట్ కేక్. తెలియకుండా కేక్ ఆర్డర్ ఇచ్చేసి ఇలా కస్టమైజ్ చేపించాడు. ఒక్కసారిగా ఈ కేక్ చూసి ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇందులో మనకి ఛానల్ నేమ్ కూడా రాశారు, హెచ్పి స్క్వేర్ టాక్స్ అని. నిజంగా మనం ఇంత దూరం రావడానికి కేవలం రీజన్ మాత్రం మీరే. మీ సపోర్ట్ లేకుంటే మేము ఎన్ని చేసినా కూడా ఇంతవరకు రాలేం కదా. వన్ లాక్ అయినందుకు ఫుడ్ డొనేషన్ కూడా చేస్తాము, అది కూడా వీడియో చేస్తాను. ఇప్పుడు మెయిన్ పాయింట్ లోకి వస్తే అసలు నాకు హేమంత్ కి మ్యారేజ్ అయింది వచ్చేసి జూలై థర్టీన్ ట్వంటీ ట్వంటీ టూలో. నేను చెప్పిన ఒక్క మాటకి వన్ లాక్ సబ్స్క్రైబర్స్ అయినప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారు మా marriage photo గురించి. ఈ రోజు మా marriage photo చూసేయండి. జస్ట్ అలా పెట్టి తీసేస్తున్నాం, మళ్ళీ ఇంకో రోజు ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను హేమంత్ కలిసి వీడియోలో చెప్పి మరీ ఫోటో పోస్ట్ చేస్తే బాగుంటుంది అనుకున్నాం. కానీ అదేంటో కానీ వన్ లాక్ సబ్స్క్రైబర్స్ అయినప్పటి నుంచి అసలు టైమే ఉండడం లేదు వీడియో పెట్టడానికి. అసలు మీరు కూడా చూస్తున్నారు కదా, వీడియో సరిగ్గానే పోస్ట్ చేయడం లేదు. ఈ ఫోటో చూసాక మీ రియాక్షన్ ని కమెంట్స్ లో చెప్పండి. ఫోటో చూసాక మీకే అర్థమవుతుంది మేము ఎందుకు లవ్ స్టోరీ చెప్పడం లేదో. ఇంక ఇక్కడ హేమంత్ వచ్చేసి మేము బీచ్ కి వెళ్ళినప్పుడు హెచ్పిఆర్ అని రాశాడు. హెచ్ అంటే హేమంత్, పి అంటే ప్రసన్న, ఆర్ అంటే రేవాన్షి. ఇంకనైనా మన వీడియోస్ ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. మీరు చెప్పినట్టే నేను ఫోటో అయితే పోస్ట్ చేశాను కదా. ఇప్పుడు వన్ లాక్ సెలబ్రేషన్స్ చూసేయండి.
ఇప్పుడు క్లోజప్ పడండి రండి.
Happy
Hundred K subscribers
YouTube family.
ఇప్పుడు అందరూ వచ్చేస్తారు.
ఫస్ట్ పీస్ మీకే పెట్టండి. ఫస్ట్ పీస్ మీకు, ఎందుకంటే మీ వల్లే కదా మాకు సపోర్ట్ వచ్చింది. నెక్స్ట్ చాక్లెట్ ఉన్నది వెన్న వేసాడు ఇది లోపల, వెన్ననే వేసి తింటావు.
ఇదో కేక్ టేస్ట్ అయితే బాగున్నది.
ఇదండి మీ హార్ట్ సింబల్.
హాట్ అది రబ్బర్ లాగా ఉంది.
మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అండ్ మా కుషమ్మ లాస్ట్లో నిద్ర లేసి కేక్ తింటుంది.